Adilabad జిల్లాలోని నాగోబా జాతర విశేషాలు తెలుసుకుందాం ఈరోజు. సర్పజాతిని పూజించడమే ఈ పండగ ప్రత్యేకత. ఆదివాసుల్లో మెస్రం వంశీయుల ఆరాధ్య దైవం నాగోబా దేవత. నాగోబా దేవాలయం ఆదిలాబాద్కు నలభై కిలోమీటర్ల దూరంలో ఇంద్రవెల్లి మండలం ముత్నూర్ దగ్గర కేస్లాపూర్ గ్రామంలో ఉంది. కేస్లాపూర్లో జరిగే ఈ జాతరను రాష్ట్ర పండుగగా ప్రకటించింది. కేస్లాపూర్ జనాభా నాలుగు వందలకు మించదు. కానీ పండగ నాడు లక్షలాది మందితో అది జనరణీయంగా మారుతుంది. జనవరి ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వరకు నాలుగు రోజుల పాటు గిరిజనులు ఈ పండగ జరుపుకుంటారు. ఏటా పుష్యమాసము అమావాస్య రోజున జాతర ప్రారంభమవుతుంది. నాగోబాను కొలిస్తే పంటలు బాగా పండుతాయని, శాంతి విరజిల్లుతుందని, రోగాలు మటుమాయమవుతాయని ఆదివాసుల నమ్మకం. నాగోబా చరిత్రను ఆదివాసి గోండులు రకరకాలుగా చెప్పుకుంటారు. పూర్వం మెస్రం కుటుంబానికి చెందిన నాగాయి మోతి రాణికి నాగేంద్రుడు కలలో కనిపించి సర్పం రూపంలో ఆమె గర్భాన జన్మిస్తానని చెప్పాడని, ఆ కల నిజమైందని గోండుల నమ్మకం. సర్పరూపంలోని నాగేంద్రునికి తల్లి అంటే రాణి తన తమ్ముడి కూతురు గౌరితో వివాహం జరిపించింది. అత్త ఆజ్ఞ మేరకు గౌరి భర్తను బుట్టలో పెట్టుకొని గోదావరికి ప్రయాణం కాగా ఒకచోట పాము ఉడుం రూపంలో కనిపించగా ఆ ఊరు ఉడుంపూరైంది. ఆ తర్వాత గౌరి ధర్మపురి వద్ద గోదావరిలో స్నానం చేయడానికి వెళ్ళగా ఆమెను చూసి నాగేంద్రుడు మనిషి రూపంలోకి మారాడని, అయితే పేరు ప్రతిష్టలు కావాలో సాంప్రదాయం కావాలో తెలుసుకోమనగా గౌరి సాంప్రదాయాలను లెక్క చేయకపోవడంతో తిరిగి పాముగా మారాడని కథ. ఆ తర్వాత ఉడుంపూర్ నుంచి గరిమెల వరకు అతని కోసం వెతికినా గౌరి గోదావరిలోనే సత్యవసి గుండంలో కలిసిపోయిందని, నాగేంద్రుడు ఆమె వెంట ఉంచిన ఎద్దు రాయిగా మారిందని భక్తుల విశ్వాసం. ఆ తర్వాత పెళ్లి అయిన ప్రతి జంటకు నాగేంద్రుడు సన్నిధిలో పరిచయం చేయాలని బేటి కోర్యకు అంటారన్నమాట. బేటి కోర్యకు పరిచయం చేసిన తర్వాత చెప్పి నాగేంద్రుడు కేస్లాపూర్ గుట్టల్లో వెళ్ళిపోయాడని చెప్పుకుంటారు.
అదే కేస్లాపూర్ గ్రామంగా మారిపోయింది. నాగేంద్రుడు వెళ్ళిన గుట్ట వద్ద నాగోబా దేవాలయాన్ని నిర్మించారు. ప్రతి ఏటా పుష్యమాసం అమావాస్య రోజున నాగేంద్రుడు ప్రత్యేకమవుతాడని గిరిజనుల నమ్మకం. నాగోబా దేవతకు పూజలు మెస్రం వంశీయులే నిర్వహిస్తారు. మెస్రం వంశం కింద ఇరవై రెండు తెగలు వస్తాయి. ఏడుగురు దేవతలను కొలిచే వారంతా మెస్రం వంశీయుల కిందికి వస్తారు. మడావి, మర్సుకోల, పుర్క, వెడమ, పంద్ర ఇంటి పేర్లు గలవారు మెస్రం వంశంలో వస్తారు. పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి నాడు మెస్రం వంశీయులు ఇరవై మంది ఆదివాసులు వెంటరాగా కొత్త కుండలతో కడెం మండలంలోని కొడిసిరాల పరిసర ప్రాంతాల్లో ప్రవహిస్తున్న గోదావరి జలాన్ని తీసుకువచ్చేందుకు బయలుదేరుతారు. దీంతో జాతర ప్రారంభమైనట్టే. ఆ జలాన్ని తీసుకురావడానికి కేస్లాపూర్ నుంచి గోదావరి దాకా కాలినడకన ఎనభై కిలోమీటర్లు వెళు వెళుతారు. కేస్లాపూర్ చేరుకొని జాతర ప్రాంగణంలోని ఆదివాసులు చెప్పుకునే ప్రాశస్త్యం గల మర్రి చెట్టు కింద విడిది చేసి అమావాస్య రోజు రాత్రి నాగోబాకు కొత్త కుండల్లో గోదావరి నుంచి తెచ్చిన నీళ్లతో అభిషేకం చేస్తారు. తరువాత క్షీరాభిషేకం చేసి ఆదివాసుల ఆచారాల మేరకు పూజలు నిర్వహిస్తారు. మూడు సంవత్సరాలకు ఒకసారి పూజారిని మార్చడం వీరి యొక్క ఆనవాయితీ. జాతరకు వచ్చే మెస్రం వంశీయులు వేలాది మంది ఉన్నవారు. వంట చేసుకునే చేసుకునేది మాత్రం ఇరవై రెండు పొయ్యిల మీదే. ఈ పొయ్యిలు ఎక్కడ పడితే అక్కడ పెట్టడానికి వీల్లేదు. ఆలయ ప్రాంగణంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ప్రహరీ గోడ లోపల గోడకు చుట్టూ దీపాలు వెలిగించేందుకు ప్రత్యేక అరలు ఉంటాయి. ఆ దీపాల కాంతుల వెలుగులలో ఇరవై రెండు పొయ్యిల్లో మెస్రం వంశీయులు వంతుల వారీగా వంటలు చేసుకుంటారు. మిగతా జాతుల వారు ఎక్కడైనా వంట చేసుకోవచ్చు. జాతర సందర్భంగా ఏర్పాటు అయ్యే దర్బార్కు ఒక ప్రత్యేకత చరిత్ర ఉంది. అరవై మూడు ఏళ్ల క్రితం మారుమూల గ్రామాలకు ఎలాంటి సౌకర్యాలు లేవు. నాగరికులు అంటేనే ఆదివాసులు పరిగెత్తేవారు. ఆదివాసుల వద్దకు అధికారులు ఎవరూ వచ్చేవాళ్ళు కారు. అప్పుడే భూమి కోసం, విముక్తి కోసం సాయుధ పోరాటం చేసి కుమురం భీం మరణించిన సంఘటన జరిగింది. ఈ సంఘటనతో ఉలిక్కిపడ్డ నిజాం ప్రభువులు ఆదివాసుల ప్రాంతాల పరిస్థితులను, స్థితిగతులపై అధ్యయనం చేసేందుకు ప్రముఖ మానవ పరిణామ శాస్త్రవేత్త ప్రొఫెసర్ హైమన్డార్ఫ్ను ఆదిలాబాద్ జిల్లాకు పంపారు.
ఆయన దృష్టి జాతరపై పడింది. కొండలు కోనలు దాటి వచ్చే ఆదివాసుల సమస్యలను తెలుసుకొని పరిష్కరించేందుకు జాతరలో దర్బార్ ఏర్పాటు చేయాలని అనుకున్నాడాయన. దీన్ని ప్రొఫెసర్ హైమండార్ఫ్ పంతొమ్మిది వందల నలభై ఆరులో మొదటగా నిర్వహించారు. స్వతంత్రం వచ్చిన తరువాత జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో కొనసాగిస్తున్నారు. జాతర చివరి రోజున జరిగే ఈ దర్బార్కు ఆదివాసుల పెద్దలు, తెగల నాయకులు, ప్రజా ప్రతినిధులు, అధికారులు హాజరవుతారు. నాగోబా పూజల అనంతరం నాగోబా ఆలయ ఆవరణలో ఉన్న పుట్టను మట్టితో మెత్తడంలో మెస్రం వంశీయుల అల్లుళ్లకు పెద్దపీట వేస్తారు. అల్లుళ్ళ మట్టిని కాళ్లతో తొక్కినందుకు వారికి ప్రత్యేకంగా నజరాన అందజేయడం సాంప్రదాయం. ఈ జాతరకు మన రాష్ట్రం నుంచే కాక మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి భక్తులు హాజరై మొక్కులు తీర్చుకుంటారు. ఇదండి ఆదిలాబాద్లోని నాగోబా జాతర యొక్క విశేషాలు. నేను సేకరించిన సమాచారంలో మార్పులు గనక ఉన్నట్లయితే comment ద్వారా నాకు తెలుపగలరని కోరుతున్నాను.